హాయ్, హలో, నమస్తే, welcome to on T V. Jubilee Hills ఉప ఎన్నికల ప్రచారం అయితే ఉర్రూ తొలగిస్తుందని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. నిజానికి ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎలాంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఇలా మనోహర్ రెడ్డి టచ్ అయ్యారు. సో సార్ నమస్తే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది?
నమస్కారం అండి. చాలా మంచి స్పందన ఉంది. ఏ ఏ బస్తీకి పోయినా కానీ, ఏ ఇంటికి పోయినా కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం. గతంలో ఏదైనా సంక్షేమం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వస్తేనే మాకు పని చేస్తుంది, మాకు సంక్షేమం చేస్తుందని చెప్పి గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక నాయకుని గెలిపించిన మా బస్తీలో డెవలప్మెంట్ ఏం చేయలేడు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ అసలు యువకుణ్ణి గెలిపిస్తే ఆయనకు ఏ పదవి లేనప్పుడే ఎన్నో సోషల్గా ఎన్నో సంక్షేమం ఎన్నో సోషల్ సర్వీస్ చేసేసాడు చేశాడు. ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇచ్చినట్లయితే సోషల్ సర్వీస్తో పాటు డెవలప్మెంట్ కూడా మా బస్తీ వాసులకు అవుతుందని చెప్పి ప్రగాఢంగా సంపూర్ణంగా వాళ్ళు నమ్ముతా ఉన్నారు.
అంటే ప్రధానంగా సింపతి మీద టీఆర్ఎస్ వస్తున్నది, అలాగే గులా మన బీజేపీ వాళ్ళు కూడా రంగంలో ఉన్నారు. ఏ ఏ పార్టీల మధ్య పోటీ జరగబోతుంది?
ఖచ్చితంగా దాదాపు ఒక నలభై యాభై వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉన్నది. దాంట్లో ఏది ఇది చేయవలసినటువంటి బాధ్యత ఇది అవసరం లేదు. సెకండ్ పార్టీ బీజేపీ ఉంటుందా టీఆర్ఎస్ ఉంటుందా వాళ్ళు డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈరోజు ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏదైతే మళ్ళీ డెవలప్మెంట్ చేస్తామో ఈ ఈ రెండు మూడు నెలల కాలంలోనే దాదాపు ఒక రెండు వందల కోట్ల వరకు ఇప్పటికే మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మా బస్తీలు డెవలప్ కావాలంటే, జూబ్లీహిల్స్ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంటే రావాలా, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయిపోయారు.
గతంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు దాదాపు వాళ్ళ పరిపాలన అంటే ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో మాగంటి గోపీనాథ్ గారు చేశారు. ఇప్పుడేమో మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో సింపతి మీద మేము గెలుస్తున్నామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఎలా తిప్పికొట్టబోతున్నారు?
మాకు ఒకటే, మేము ప్రజల్ని నమ్ముకున్నాం, ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ ప పథకాలు పనులు చేస్తూ ఉన్నాం. మేము చేసినటువంటి డెవలప్మెంటే కానివ్వండి, చేయబోయే డెవలప్మెంటే కానివ్వండి, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారో దాన్ని మేము నమ్ముకున్నాం. తప్పకుండా నవీన్ యాదవ్ కూడా దాంతోపాటు సోషల్గా పదవి లేనప్పుడు కూడా చాలా సోషల్ వర్క్స్ చేశాడు కనుక రెండు తోడై ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్లో గె గెలిపియబోతారు గెలిపియబోతా ఉన్నారు.
అంటే ఓకే, నవీన్ నవీన్ యాదవ్ గెలుపు కారణము రేవంత్ రెడ్డి ఉండబోతున్నాడా, నవీన్ యాదవ్ ఉండబోతున్నాడా?
కాంగ్రెస్ పార్టీ ముఖ్యం, కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉన్నది. వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యము. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు ఉన్నారు, వారి సహకారంతో నవీన్ యాదవ్ గారు గెలవబోతా ఉన్నారు.
జూబ్లీహిల్స్ అనగానే పెద్ద పెద్ద అందాల మేడలు లైటింగ్లతో కనబడతాయి, మరొక పక్క బస్తీ కనబడతా ఉంటుంది. ఎట్లా ఓటింగ్ పోల్ అవ్వబోతా ఉన్నది, ఏ రకంగా ఉండబోతుంది పోలింగ్ శాతం?
జూబ్లీ హిల్స్ అంటే మేము కూడా అదే అనుకున్నాం. అరే ఎక్కడెక్కడ ఉంటుందో, ఎంత హైఫై ఉంటుందో, చాలా ఇబ్బ హైఫై ఉంటుంది ఇక జూబ్లీహిల్స్ ప్రాంతం అని అనుకున్నాం. మేము ఇప్పుడు వచ్చి ఇక్కడ బస్తీలలో తిరుగుతుంటే సెవెంటీ పర్సెంట్ ఇక్కడ మాసే ఉన్నారు. ఏ twenty percent thirty percent Jubilee హిల్స్లో హై క్లాస్ పీపుల్స్ ఉన్నారు. ఇక్కడ చూస్తే అర్థమైపోతా ఉన్నది, గతంలో జూబ్లీ హిల్స్కి ఏదైనా చేసిందంటే గతంలో పీజేఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, వారు చేసినటువంటి పనులే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారు మళ్ళీ ఎమ్మెల్యే అయితేనే తప్పకుండా గౌరవ రేవంత్ రెడ్డి గారి సహకారంతో మళ్ళీ జూబ్లీ హిల్స్ని డెవలప్ చేస్తారని చెప్పి ప్రజలు విశ్వాసంగా నమ్ముతా ఉన్నారు.
మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు? మీరు అక్కడనేమో తాండూరులో ఎమ్మెల్యే గారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రాంతానికి వచ్చేసరికి అక్కడ ప్రాంత ప్రజలకి ఇక్కడ ప్రాంత ప్రజలకి తేడా ఏంది? ఇక్కడ ప్రాంత ప్రజల్ని మిమ్మల్ని ఏమని అడుగుతున్నారు?
ఖచ్చితంగా మాకు గత పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక్క రేషన్ కార్డు ఇప్పించినటువంటి పాపానవ్వలేడు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు ఎవరికి రేషన్ కార్డు అవసరమున్నా ఈరోజు రేషన్ పార్టీ కార్డులు ఇచ్చిండ్రు. ఈరోజు జీరో కరెంట్ బిల్లు వాళ్ళు ముడ్డి వెండి మన డబ్బులు వసూలు చేసేది, జీరో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇల్లు లేని నిరుపేదలకు ఏదైతే ఉన్నారో వారికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా ఈరోజు ఏ సంక్షేమం అన్నా కాంగ్రెస్ పార్టీ గట్టిగా గతంలో సంక్షేమ పథకాలు అంటేనే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉంది కనుక ఇప్పుడు ఎమ్మెల్యే ఉండేటట్లయితే ఇంకా సంక్షేమ పథకాలు మాకు ఎక్కువ చేకూరుతాయని చెప్పి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. వాళ్ళు అదే అడుగు చెప్తా ఉన్నారు.
ఓకే, అంటే దాదాపుగా ఇక్కడ ఓన్లీ రేషన్ కార్డులే నవీన్ యాదవ్ని గెలిపిస్తాయా ఎట్లా ఈ బస్సు?
రేషన్ కార్డు కాదండి, బస్తీలు కూడా చాలా డెవలప్మెంట్ చూస్తున్నాం కదా. మేము ఈ నెల రెండు నెలల నుంచి తిరిగినప్పుడే దాదాపు రెండు వందల కోట్లు ఎక్కడ డ్రైనేజీస్ అక్కడనే అస్తవ్యస్తంగా ఉన్నాయి, రోడ్స్ బాగాలేవు, ఎక్కడ ఏ గల్లీలకు పోయినా కానీ డ్రైనేజ్ పైకి వస్తూ ఉన్నది. వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మాకు డ్రైనేజ్ ఎన్ని సంవత్సరాల నుంచి చెప్పినా అని పట్టించుకోలేరు. ఖచ్చితంగా మేము నవీన్ యాదవ్ని గెలిపిస్తాం, మాకు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ రోడ్డు డ్రైనేజ్ సౌకర్యం చేయండి, మాకు ఇక్కడ రోడ్లు బాగాలేవు, ఆ రోడ్లని మీరు పునరుద్ధరించండి, ఇక్కడ ఎలక్ట్రిసిటీ వైర్లు అన్నీ కూడా మా ఇండ్ల పైన పడతా ఉన్నాయి, దాన్ని కూడా కొద్దిగా షిఫ్టింగ్ చేసి మాకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు చేయాలి, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు అల్టిమేట్గా మీరు ఏం చెప్తారు, ఫైనల్గా ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు మాకు సంక్షేమం కానీ ఆ జూబ్లీహిల్స్ బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మా ఏరియా బాగుపడుతుందని చెప్పి వాళ్ళు వాళ్ళు విశ్వాసంతో ఉన్నారు. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా, నేను ఓటర్ మహాశయులకు కూడా ఒకటే నేను అప్పీల్ చేసుకుంటా ఉన్నాను. మీకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ని డెవలప్ చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎమ్మెల్యేని నవీన్ యాదవ్ని గెలిపించినట్లయితే తప్పకుండా తను నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోయి ఫండ్స్ తీసుకొచ్చి ఈ జూబ్లీ హిల్స్ని డెవలప్ చేస్తాడు. అందుకనే మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కోటేసి నవీన్ యాదవ్ గారిని ఆశీర్వదించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.
Okay right.
Thank you sir. మొత్తానికి జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు అత్యంత తెలివైన వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు త్వరలో అందుకోబోతున్నారు, కొన్ని అందుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో నవీన్ యాదవ్కు ఓటు వేసి గెలిపిస్తారు అనే ధీమా అయితే మనోహర్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఏది ఏమైనప్పటికీ పదకొండవ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో మరి నవీన్ యాదవ్ గారి గెలుపు పద్నాలుగో తారీఖు నాడు తెలియాల్సి ఉంది. ఇది ఇవాళ మనోహర్ రెడ్డి గారితో ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.